APUWJ 68వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఈ నెల 17వ తేదీన నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని యూనియన్ రాష్ట్ర నాయకులు పిఎస్ఎస్సి ప్రసాదరావు పిలుపునిచ్చారు. 25 సంవత్సరాల పాటు జర్నలిస్టుగా అనుభవాన్ని పూర్తి చేసుకున్న యూనియన్ సభ్యులను కూడా ఆ రోజు ఉచిత రీతిన సత్కరించనున్నట్లు పేర్కొన్నారు. యూనియన్ జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర మహాపాత్రో మాట్లాడుతూ, మానికొండ చలపతిరావు ప్రోద్బలంతో 1957 ఆగస్టు 17వ తేదీన ఏర్పాటైన సంఘం దినదినాభివృద్ధి చెందిందని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ప్రభుత్వ గుర్తింపు పొందిన జర్నలిస్ట్ యూనియన్గా కొనసాగుతోందని అన్నారు. యూనియన్ జిల్లా ఉపాధ్యక్షులు పంచాద్ అప్పారావు మాట్లాడుతూ, జర్నలిస్టు సంక్షేమం కోసం నిత్యం కృషి చేస్తూ ఉన్న ఏకైక యూనియన్ APUWJ అని అన్నారు. ఈ సమావేశంలో యూనియన్కు అనుబంధమైన చిన్న మధ్య తరహా పత్రికల సంఘం అధ్యక్షుడు కేజే శర్మ తదితరులు పాల్గొన్నారు.
ఏపీడబ్ల్యూజేకి ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏపీడబ్ల్యూజేని గుర్తించి అక్కడ ప్రెస్ అకాడమీని శ్రీనివాసరెడ్డికి ఇచ్చారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆలపాటి సురేష్ కూడా ఏపీడబ్ల్యూజే ఐజే మెంబర్గా ఉండేవారు, ఆయనకి press Academy member ఇచ్చారు.
Press academy chairman.
అంటే రాష్ట్ర ప్రభుత్వంలో ఏపీడబ్ల్యూజే యొక్క స్థానాన్ని మరొకసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాం. అంతేవిధంగా ఇంకొక విషయాన్ని కూడా మేము ముందుంచుతున్నాం. ఇప్పటి వరకు జరిగిన, ఇప్పటి వరకు వచ్చిన జీవోలు వెనక ఏపీడబ్ల్యూజే రిఫరెన్స్తోనే రావడం మాత్రమే జరగడం జరుగుతుంది. ఇకపై కూడా ఏపీడబ్ల్యూజే ఇదే కొనసాగుతుంది.
వాస్తవంగా APUWJ, Andhra Pradesh union of working journalist, ఈ యూనియన్ పుట్టడానికి కారణం మన ప్రాంతీయుడే. అప్పుడు మనందరం శ్రీకాకుళం జిల్లాలో ఉండేవాళ్ళం. ఆ టైంలో శ్రీ మానికొండ చలపతిరావు గారు జర్నలిస్టులకు ఒక సంఘం ఉండాలి, ఈ సంఘం ద్వారా మన సమస్యలు పరిష్కరించుకోవాలన్న ఉద్దేశంతో 1957 ఆగస్టు 17 తేదీన హైదరాబాద్ ఇందిరా పార్కులో కేవలం 17 మంది జర్నలిస్టులతో యూనియన్ స్థాపించారు. అలా యూనియన్ రోజు రోజుకి అభివృద్ధి చెందడం, జర్నలిస్టుల సమస్యల పరిష్కారంలో ఏపీడబ్ల్యూ ముందుండడం, దీంతో ఒకే ఒకే యూనియన్ ఉండేది, అనేక కార్యక్రమాలు రూపొందించింది. రాష్ట్ర విభజన టైం సమయానికి అంటే 2014 వరకు రాష్ట్ర వ్యాప్తంగా 22,000 మంది జర్నలిస్టులు ఉంటే ఏపీడబ్ల్యూజీలోనే మెంబర్షిప్ 17,000 మంది ఉండేవారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇప్పుడు మన సభ్యత్వం రాష్ట్రంలో 10,000 సభ్యత్వం ఉంది. మన యూనియన్లో పనిచేసి అనేక పదవులు ఆశించి వాళ్ళ స్వలాభం కోసం చాలామంది ఇచ్చేసి బయటికి వెళ్ళి ఎన్నో యూనియన్లు పెట్టుకున్నారు. కానీ కేవలం అవి లెటర్ హెడ్ యూనియన్లు కానీ మిగిలిపోయాయి తప్ప వాళ్ళు ఎటువంటి కార్యక్రమాలు చేపట్టడం లేదు. రాష్ట్రంలో ఏపీడబ్ల్యూజే, జాతీయ స్థాయిలో మంది ఐజేయు, మన ఈ రెండు యూనియన్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తింపు పొందిన యూనియన్లు.